పంపించింది? అసలు ఎలా ఒప్పించింది? దీప అసాధ్యురాలు, ఏదైనా సాధ్యం చేస్తుంది. అయినా అసలు నిజంగా ఇలా ఎందుకు చేస్తుంది? అసలు దీప ఈ ప్రమాదం ఉందని తెలిసి, దీపకు జ్యోత్స్న నుంచి ప్రమాదం ఉందని తెలిసి ఎందుకు వచ్చింది? జ్యోత్స్న మీద కోపంతో కావాలని ఏదైనా చేయాలని వచ్చిందా? అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. అయినా తన కడుపులోని పెరుగుతున్న బిడ్డకి ప్రమాదం అని తెలిసినా రావడం ఏంటి? కార్తీక్ అందుకు ఒప్పుకోవడం ఏంటి? ఏం జరుగుతుంది? అసలు దీప ఎందుకు వచ్చిందో కనుక్కోవాలని చెప్పేసి దీప మళ్ళీ ఎందుకు వచ్చావు అనగానే, అదేంటమ్మా అలా అంటున్నారు, నేను ఇక్కడికి వస్తానని చెప్పాను కదా అనగానే, చూడు దీప, అయినా కార్తీక్ చేత బా అగ్రిమెంట్ రాయించుకుంది జ్యోత్స్న, అయినా కార్తీక్ చేత మాత్రమే కదా అగ్రిమెంట్ రాయించుకుంది. నువ్వు కావాలంటే బిడ్డ పుట్టిన తర్వాత రా, అంతేకాని బిడ్డను కడుపులో పెట్టుకుని ఇలాంటి ప్రమాదంలో నువ్వు తల కోరి తెల తలపెట్టుకుంటున్నావు. నాకైతే అసలు నచ్చట్లేదు. నువ్వు ఎవరి మాట వినకుండా నీ మాట నీదే అన్నట్టుగా పంతం పడుతూ ఉంటే ఇంకా నేను మాత్రం ఏమని చెప్తాను అనగానే, లేదమ్మా, నా కడుపులోని పెరుగుతున్న బిడ్డకు ఏమీ జరగదు, ఏ ప్రమాదం జరగదు, దానికి నేను హామీ ఇస్తున్నాను అనగానే, చూడు దీప, జరిగిన తర్వాత బాధపడే దానికన్నా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం కరెక్ట్ కదా. అయినా జరిగిన జరిగిపోయిన తర్వాత ఎవరు ఏమీ చేయలేరు దీప, కాబట్టి నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి అని చెప్పేసి అనగానే ఎంతో ట్రై చేసినా కూడా జ్యోత్స్న అదే సుమిత్ర మాట దీప వినదు. ఇక తర్వాత కిచెన్లోకి వెళ్ళి కాఫీ అయితే అందరికీ పెట్టుకొని తీసుకుని వస్తుంది. ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది నాకేం అర్థం కావట్లేదు. కార్తీక్ గడు కూడా అసలు ఏమీ మాట్లాడకపోవడం ఏంటి? దీప ఎవరినైనా ఒప్పించేస్తుంది. నిజంగా దీప చేసిందే ఈ దీప ఎందుకు కార్తీక్ని ఒప్పించి ఉంటుంది? మరి కార్తీక్ మాత్రం ఎందుకు ఒప్పుకుంటాడు? తనకు పుట్టబోయే బిడ్డ డేంజర్లో ఉంది అని తెలిసిన తర్వాత కార్తీక్ ఎందుకు రమ్మంటాడు? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. కార్తీక్ కూడా ఒక్కొక్కసారి ఏదో దాస్తున్నాడు అనిపిస్తుంది. అసలు ఏ నిజం దాస్తున్నాడో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు అంటూ కార్తీక్ గురించి దీప గురించి ఆలోచిస్తూ ఉంటుంది సీరియస్గా జో సుమిత్ర. అలా ఆలోచిస్తుండగా దశరథ వస్తాడు. ఏంటి ఏంటి సుమిత్ర, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది, ఏదైనా సమస్య అనగానే, సమస్య కాదండి, ఒక సందేహం అనగానే, సందేహమా, ఏంటది అనగానే, ఏం లేదండి, ఒకరికి మనం ఎంత చెప్పినా వినకపోతే అది వాళ్ళు దాన్ని మూర్ఖంగా అలాగే పనిచేసుకుంటూ పోతే దాన్ని ఏమంటారు అనగానే, ఒకరు అలా చేస్తున్నారు అంటే అందుకు కారణం దానికన్నా గట్టి కారణం ఏదైనా ఒకటి ఉంటుంది. అలాగే అంటే దానికి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది అని అర్థం. వాళ్ళు ఏదో మనసులో పెట్టుకొని ఏదో చెయ్యాలని ఉద్దేశించి దేని గురించో ఆలోచించి ఆవే ఆవేశంగా నిర్ణయం తీసుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారని అర్థం అని చెప్పేసి అనగానే, అయితే కార్తీక్ దీప అలా చేయడానికి ఇంకా అర్థం ఏదైనా ఉందా? నాకేమి అర్థం కావట్లేదు. అసలు దీప ఎందుకు ఇలా చేస్తుందో నాకు ఒక్కటి కూడా అర్థం కావట్లేదండి. అక్కడ ఎంతమంది చెప్పినా ఏం చెప్పినా వినకుండా ఎందుకు తను ఇలా చేస్తుంది? దీప కడుపులోని బిడ్డకు ఈ ప్రమాదం అని తెలిసినా కూడా ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కావట్లేదండి. ఒక్కసారి చెప్తే వినదెందుకు? దీప మొండి పట్టుదల దీపకే ఉంటుంది కానీ ఏది చెప్పినా వినిపించుకోదు అంటూ ఇక దీప మొండితనం గురించి మాట్లాడుతూ ఉంటుంది సుమిత్ర. చూడు సుమిత్ర, నిజానికి నువ్వు అంటున్నది కూడా నిజమే. ముందు నాకు కూడా అదే ఆలోచన వచ్చింది. అసలు ఇంతమంది వద్దని చెప్తున్నా దీప ఎందుకు వస్తుందో అని అనుకుంటున్నాను. కానీ కార్తీక్ దీప ఏదో దాస్తున్నారని అయితే అర్థమైంది అనగానే, ఏంటో అండి, నాకు ఒకసారి మనం రేపు మనం వదిన దగ్గరికి వెళ్ళి కలిసేసి వద్దామండి అనగానే, అలాగే సుమిత్ర, అయినా ఎందుకు నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? వాళ్ళ బిడ్డ గురించి వాళ్ళు జాగ్రత్త తీసుకోకుండా ఉంటారా ఏంటి అనగానే, అది కాదండి, నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను, అది రేపు అక్కడికి వెళ్తే తెలుస్తుంది అని చెప్పేసి సుమిత్ర దశరథ ఇద్దరు కలిసి కాంచన దగ్గరికి అయితే వెళ్తారు. కాంచన దగ్గరికి వెళ్ళిన తర్వాత కార్తీక్ కూడా పనికి పనికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. కార్తీక్, నేను నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని అంటూ అంటుంది. ఏంటత్తా దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు అనగానే, నేను చెప్పిన దానికి నువ్వు నిజం చెప్తావన్న నమ్మకం నాకు లేదు కార్తీక్ అనగానే, అదేంటత్తా నేను నీకెందుకు అబద్ధం చెప్తాను అనగానే, అయితే నిజం ఏది దాచకుండా నిజం చెప్తావు కదా అనగానే, చెప్తానత్తా ఎందుకు చెప్పను అనగానే, అయితే మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పరా, అసలు ఏం జరుగుతుంది? నువ్వు ఎందుకు వద్దు అంటున్నా మళ్ళీ ఎన్నోసార్లు ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి వచ్చినా ఎందుకు నువ్వు మళ్ళీ మళ్ళీ ఆ ఇంటికి వస్తున్నావు? ఏదైనా మాట్లాడితే నీ కూతురు కోసం అత్త అంటావు. నా కూతురు కోసం నువ్వు చేయాల్సిన అవసరం ఏముంది? నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోలేదు, నా కూతురు గురించి పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు. మరి అలాంటప్పుడు నువ్వు ఆ ఇంటికి ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు? అసలు రావాల్సిన అవసరం ఏంటి? నీ భార్యని ఎందుకు తీసుకొస్తున్నావు? నీ భార్యకు నీ భార్య కడుపులోని బిడ్డకు ప్రమాదం అని తెలిసినా కూడా వాళ్ళిద్దరి భార్య నుంచి కాపాడుకోవాలని నువ్వు ఎందుకు ట్రై చేస్తున్నావు? అసలు వాళ్ళకి హాని చేయాలని నా కూతురు పారిజాతం అత్తయ్య ఎందుకు ట్రై చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది? ఇంత ప్రమాదం ఉందని తెలిసినా కూడా మీరు ఎందుకు వస్తున్నారు? ఏం దాస్తున్నావో నాకు తెలియాలి కార్తీక్ ఈరోజు అంటూ కా కార్తీక్ చెయ్యి తీసి కాంచన మీద ఒట్టు వేయించి అసలు నిజం రాబడుతుంది సుమిత్ర. చెప్తానత్త అంటూ మొత్తం అన్ని విషయాలు తన తల్లి మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేక అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అన్న విషయం అంతా చెప్పేస్తాడు. కానీ తన కన్న కూతురు దీపే అని తన కన్న కూతురు దీపే అని తెలుసుకున్న తర్వాత ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతుంది సుమిత్ర. దశరథ కూడా ఇంకా షాక్ అయిపోతాడు.
సుమిత్ర, నీకు తెలియని ఇంకొక నిజం కూడా ఉంది సుమిత్ర అనగానే, ఏంటండి అది అనగానే, తన కన్న తండ్రి దాసు అన్న విషయం జ్యోత్స్నకి తెలుసు. ఆ విషయం ఎక్కడ బయటపడుతుందో అని జ్యోత్స్నే దాసు మీద అటాక్ చేసింది. ఆ విషయానికి ప్రత్యక్ష సాక్షిని నేనే అనగానే, ఏంటండి అది మాట్లా మీరు మాట్లాడుతుంది? కన్న తండ్రిని ఎందుకు జ్యోత్స్న చంపాలని చూస్తుంది అనగానే, ఎందుకంటే ఈ విషయం దాసుకి తప్ప ఇంకెవరికి తెలియదు కాబట్టి. ఆ దాసు ఈ భూమి మీద లేకపోతే ఇక తనకు సాక్ష్యం చెప్పడానికి బయట పెట్టడానికి ఎవరు ఉండరు కదా. అప్పుడు తనే ఈ ఇంటికి వారసురాలు అవుతుంది, దీప ఈ ఇంటి పని మనిషి అవుతుందని జ్యోత్స్న అనుకుని ఉంటుంది అనగానే, నిజమే నిజమే మామయ్య, జ్యోత్స్న చాలా చేసింది. ఈ ఇంటి వారసురాల్ని, అలాగే ఇంటి వారసురాలు కడుపులో పుట్టబోతున్న బిడ్డని, అలాగే శౌర్యని కూడా చంపాలని ట్రై చేసింది. నాకు తెలిసి నీ మీద దాడి చేసింది కూడా జ్యోత్స్నే. కానీ జ్యోత్స్న నేరుగా చేయకపోయినా జ్యోత్స్న ఇదంతా చేయించిందని నాకైతే అనిపిస్తుంది. ఆ నిజాలన్నీ జ్యోత్స్న చేత బయట పెట్టించాలని నేను చాలా గట్టిగా అనుకున్నాను. కానీ ఆ నిజాలు బయట పెట్టే సమయం కోసం నేను ఇదంతా చేస్తున్నాను. అలాగే జ్యోత్స్న అంతటా జ్యోత్స్న మారాలని, పారిజాతం పారు కూడా మారాలని, పారు మాటల వల్లే ప్రభావితమైన జ్యోత్స్న ఇదంతా చేస్తుందని, ఆ ఆస్తి పట్ల వారసత్వం కోసం ఆ ఆస్తి అంతా తనకే దక్కాలన్న ఆశతో ఇదంతా చేస్తుందని, అలాగే తనంతట తాను మారి తన తప్పుని తెలుసుకోవాలని నేను ఇదంతా చేస్తున్నాను. అందుకోసమే ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేకపోయినా, మీ అందరికీ ఎవరికి ఇష్టం లేకపోయినా దీపను తీసుకొని ఆ ఇంటికి వస్తున్నాను. దీపకు ముఖ్యంగా ఆస్తి మీద కోరిక లేదు. తన కన్న తల్లిదండ్రుల చేతుల మీదుగా సీమంతం చేయించుకోవాలని, తన కన్న తల్లిదండ్రుల చేతిగా ప్రేమ ప్రేమను పొందాలని తను ఆశ. జ్యోత్స్న మీద తనకు ఎటువంటి కోపం లేదు. ఆస్తి మీద తనకు ఇష్టం ఉంది. ఆస్తి దక్కాలని తను అనుకుంటుంది. కానీ ఆ ఆస్తి మోజులో పడి మనుషులని, బంధాలని, బంధుత్వాలని, బాంధవ్యాలని అన్నీ మర్చిపోయింది. తను ఒక మనిషి అన్న విషయం కూడా మర్చిపోయి అందరి మీద దాడి చేస్తూ ఎవరో ఒకరిని చంపాలని ఊరికే ప్రయత్నిస్తూ ఉంటుంది. దానికి తోడు పారు మాటలు కూడా జ్యోత్స్న మీద చాలా ప్రభావితం చూపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళిద్దరిని మార్చాలని మేము అనుకున్నాం, వాళ్ళిద్దరిలో మార్పు రావాలని అనుకున్నాం, అందుకే ఇదంతా చేశాం అంటూ అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాక, అది కాదు నేను చెప్పేది అనగానే ఇంకేం చెప్ప అసలు ఈ బావ ఏంటి నువ్వు ఎందుకు అలా అవన్నీ చెప్పేస్తున్నావు అనగానే, ఏంటి దీప మీ అమ్మకు ఇవి కూడా చెప్పొద్దనుకుంటున్నావా, నీ కన్న తల్లికి ఇవన్నీ తెలుసుకునే హక్కు లేదా అంటూ ఇక అనగానే అమ్మ అంటూ ఇక నన్ను క్షమించండి అమ్మ అంటూ వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ అమ్మ కాళ్ళ మీద, అలాగే వాళ్ళ అత్త కాళ్ళ మీద పడి, మీ దగ్గర నిజం దాచాలని కాదు, కానీ ఈ నిజం మీకు తెలిసిందని మాకు తెలిసిందని తెలిస్తే జ్యోత్స్న వల్ల మీకు ఆ తాతగారికి నాన్నకి ప్రమాదం ఉందని మేము ఇది ఆపాల్సి వచ్చింది అంటూ ఇక అంతా చెప్పేస్తుంది దీప. ఇక దీపను దగ్గరికి తీసుకుని దీప వార దీపే తన వారసురాలని, వదిన నిజంగానే కార్తిక్ నీ మాట నిలబెట్టాడు వదిన, నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా, నీ మేనకోడల్ని నీ ఇంటి కోడలుగా తీసుకువచ్చాడు. నిజంగా చాలా సంతోషంగా ఉంది వదిన అనగానే, నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది వదిన అంటూ ఇద్దరు చాలా సంతోషిస్తూ ఉంటారు. అనుకోకుండా దేవుడు వదిన మరదలని ఇంకా మంచిగా ఆడ వియ్యపురాళ్ళని చేశాడు అని చెప్పేసి వాళ్ళిద్దరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఈ విషయం మీకు తెలిసిందన్న విషయం జ్యోత్స్నకి తెలియకూడదు, అలాగే పారుకి కూడా తెలియద్దు. ఈ విషయం మీకు తెలిసిందని తెలిస్తే ఇంకా అవి వేరే విధంగా పరిణామాలు. జ్యోత్స్నకి బుద్ధి రావాలి. జ్యోత్స్న తనంతట తాను తాను చేసిన తప్పుల గురించి తెలుసుకోవాలి. అప్పుడే అంతా మంచి జరుగుతుంది. జ్యోత్స్నలో మార్పు రావాలి, పారులో మార్పు రావాలి. అప్పుడే మన కుటుంబం మళ్ళీ ఒకటవుతుంది, ఇంతకు ముందులాగా సంతోషంగా ఉంటాము అని చెప్పేసి అనగానే, నిజానికి జ్యోత్స్నని ఇంట్లోంచి వెళ్ళగొట్టడం, జ్యోత్స్నకు ఆస్తి రాకుండా చేయడం మాకు ఉద్దేశం కాదు. జ్యోత్స్నలో మార్పు రావాలి, తనలో మంచి మనిషిగా ఇంతకు ముందు ఎలా ఉందో అలాంటి మంచి మనిషిగా మార్పు రావాలి. అప్పుడే మనకు మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. పారు కూడా తనకు తన మనవరాలికి ఏదైనా లోటు చేస్తామన్న ఆలోచన తనకు రాకూడదు, తను కూడా మారాలి అని కార్తీక్ చెప్పేసరికి ఇక అందరూ కూడా చాలా సంతోషిస్తారు. దీపే తన ఇంటి వారసురాలని తెలిసిన తర్వాత ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది. అలాగే దీప విషయంలో చేసిన తప్పులకి దీపకు క్షమాపణ కూడా చెప్తుంది సుమిత్ర. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి దీపకు కార్తీక్ ఒట్టు వేసినందుకు అసలు నిజం తెలియాలని, దీప కార్తీక్లకు దాచిపెట్టిన నిజాలు అన్నీ కూడా దశరథ సుమిత్రలకి తెలియాలని, కాంచనకు కూడా తెలియాలని, అలాగే జ్యోత్స్న పారులకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి వాళ్ళకు బుద్ధొచ్చేలా చెయ్యాలి అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching.